గునుంగ్ పడాంగ్ ఏ దేశంలోని భారీ భూగర్భ pyramid? Indonesia. Business Line change maker of the year award ఏ సంస్థకు లభించింది? ఆర్బీఐ. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన సబ్సిడీ రేటుతో ప్యాక్ చేసిన గోధుమ పిండి పేరు ఏమిటి? భారత్ అట్టా. ప్రపంచంలోని మొట్టమొదటి రోబోట్ సిఇఓ పేరు ఏమిటి? Mika. Ben Gurion canal project ఏ దేశం ద్వారా ప్రతిపాదించబడిన కాలువ ప్రాజెక్ట్? ఇజ్రాయిల్. కాశ్మీర్ కుంకుమ పువ్వు రెండు వేల ఇరవై మూడులో ఏ రాష్ట్రంలో మొదటిసారిగా వికసించింది? కేరళ. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి బయోబ్యాంక్ ఏ నగరంలో ప్రారంభించబడింది? హైదరాబాద్. తినుబండారాలపై హలాల్ అని లేబుల్ చేయడాన్ని ఏ రాష్ట్రం నిషేధించింది? ఉత్తరప్రదేశ్. వార్తల్లో కనిపించిన మైథిమ్నా సెపరేటా ఏ జాతికి చెందినది? గొంగళి పురుగు. సుప్రీంకోర్టు మొదటి మహిళా న్యాయమూర్తి ఎవరు? జస్టిస్ ఫాతిమా బీవి. కంబాల రేస్ ఏ రాష్ట్రంలో జరిగే సాంప్రదాయ కార్యక్రమం? కర్ణాటక. ఏ ఆసియా దేశం చైనా మరియు భారతదేశ పౌరులకు ముప్పై రోజుల పాటు వీసా రహిత ప్రవేశాన్ని ప్రకటించింది? మలేషియా. ఇండియా స్కిల్స్ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం పనిచేయడానికి అత్యంత ప్రాధాన్య రాష్ట్రం ఏది? కేరళ. పెట్రోలియం ఎగుమతి చేసే దేశాల సంస్థలో ఏ దేశం సభ్యుడు కాదు? ఖతార్. అంతర్జాతీయ గీతా సెమినార్ మరియు గీతా మహోత్సవ్లో ప్రధాన రాష్ట్ర భాగస్వామిగా ఉన్న రాష్ట్రం ఏది? హర్యానా. అంతర్జాతీయ లింగ సమానత్వ బహుమతిని ఏ దేశం అందజేస్తుంది?
ఫిన్లాండ్. ప్రతిపాదిత International North South Transport Corridor ఏ దేశం గుండా వెళ్ళదు? ఉజ్బెకిస్తాన్. ఇటీవల వార్తల్లో నిలిచిన గెలెపు స్పెషల్ అడ్మినిస్ట్రేషన్ రీజియన్ ఏ దేశంలో ఉంది? భూటాన్. ఇటీవల వార్తల్లో ఉన్న వాకయామా సోర్యు అనే పదం దేన్ని సూచిస్తుంది? ఒక శిలజం. ఏ ఆసియా దేశం ఇటీవల తన సొంత అటవీ మరియు వుడ్ సర్టిఫికేషన్ పథకాన్ని ప్రారంభించింది? భారతదేశం. విష్ణుదేవ్ సాయి భారతదేశంలోని ఏ రాష్ట్రానికి కొత్త ముఖ్యమంత్రి? ఛత్తీస్గఢ్. భారతదేశంలోని ఐదు జోనల్ కౌన్సిల్ల చైర్మన్ ఎవరు? హోంమంత్రి. వార్తల్లో కనిపించిన బన్నీ గడ్డి భూములు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? గుజరాత్. భారతదేశం ఇటీవల ఏ దేశంతో తన యాభై సంవత్సరాల దౌత్య సంబంధాలకు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో జరుపుకుంది? Republic of Korea. Lalduhoma ఏ రాష్ట్రం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు? Mizoram. Carbon border adjustment mechanism ఏ ప్రాంతంతో అనుబంధించబడింది? యూరప్. కేంద్ర ప్రభుత్వం ఏ రాష్ట్రం కోసం మొదటి పట్టణ వరద ఉపశమన ప్రాజెక్టును ఆమోదించింది? తమిళనాడు. అబువా ఆవాస్ యోజనను ఏ రాష్ట్రం ప్రారంభించింది? జార్ఖండ్.